ఇక్కడ అరకులో చలి ఉత్సవాలు అయితే జరుగుతున్నాయి 2025. ఇక్కడ కొన్ని శ్రీ అల్లూరు రైతు ఉత్పత్తిదారుల పరస్పర సహాయ సహకార సంఘం లిమిటెడ్ వాళ్ళు ఇక్కడ ఏంటేంటి, దేనికి ఉపయోగపడతాయి, ఆరోగ్యానికి ఎంత బాగుంటాయి అని చెప్తారు. ఒకసారి వినండి. చెప్పండి మేడం, ఏంటి అసలు?
అందరికీ నమస్తే అండి. మాది అల్లూరు ఎఫ్పిఓ, హుకుంపేట మండలం. అయితే మా ఎఫ్పిఓ స్టార్ట్ చేసి 2 ఇయర్స్ అవుతుంది సార్. మేము మిల్లెట్స్ మీద ఎక్కువగా పనిచేస్తాము. చిరుధాన్యాలు, అలాగే చిరుధాన్యాలతో చేసిన వంటకాల కోసం అయితే మేము గ్రామాల్లోని అలాగే ప్రతి ఒక్కరికి న్యూట్రిషన్ ఫుడ్ అందాలని అనే ఆలోచనతోటి మేమైతే ముందుకు వెళ్తున్నాము. ఈ వెళ్తున్న క్రమంలో మేము ఏంటంటే రైతుల దగ్గర నుంచి సామలు, కొర్రలు, అలాగే నవధాన్యాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మేము సేకరించడం అనేది అయితే జరుగుతూ ఉంటది. అలా జరిగిన తర్వాత ఇక్కడ ఏవైతే ఉత్పత్తులు, గిరిజన ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా మేము తీసుకుంటూ మార్కెటింగ్ కూడా మేము చేయడం అనేది జరుగుతూ ఉంటది. అయితే ఈ జరుగుతున్న క్రమంలో రైతులందరికీ కూడా వాళ్ళు ఉపాధి పొందుతూ వాళ్ళు ఇంకా ముందుకు వెళ్ళాలి అనే ఆలోచనతో మేము వెళ్ళడం జరుగుతుంది. అయితే మా దగ్గర ఉన్న రైతులతో పాటు మేము ఇక్కడ పండించే పంటలు ఇలా స్టాల్స్ ద్వారా, అలాగే కొన్ని రకాలు అంటే ఇప్పుడంటే మనకి రా మెటీరియల్ మేము తీసుకొచ్చాం, కానీ కొన్ని ఏంటంటే వాల్యూ అడిషన్ కూడా మేము చేయడం అనేది జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, వాము వాము గాని తేనె గాని, అక్కడ చూడండి పసుపు.
చూపించు.
ఇప్పుడు రా మెటీరియల్ అది తీసుకో.
ఏవి కూడా కెమికల్ కాకుండా ఆర్గానిక్ గా తయారు చేస్తారు.
అంతా ఆర్గానిక్, ప్యూర్ ఆర్గానిక్.
Pure organic.
అలాగే మేము ఏంటంటే ఇదిగోండి ప్యూర్ పసుపు డైరెక్ట్ గా పాలల్లో వేసుకొని ఈ కొంచెం కూడా అసలు మనకి డస్ట్ అనేది ఏమి రాదు. అలాగే ఇమ్యూనిటీ బూస్టర్ పిల్లలకి సంబంధించి ఇప్పుడు ఎక్కడ చూసినా సరే వాళ్ళకి బయట ఫుడ్ అలవాటు అవుతుంది.
బయట ఫుడ్ అలవాటు అయిపోతుంది.
కానీ పిల్లలకి ఏంటంటే ఇలాంటి ఇమ్యూనిటీ పవర్. అలాగే అక్కడ మాకు రాగి, అలాగే ఈ చూడండి జొన్నలు గాని, జొన్నలు, సామలు, అలాగే రాగి ఫ్లేక్స్, రాగి మాల్ట్.
జొన్నలు మేడం.
అంటే మేము వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి పిల్లలకి ముందు అలవాటు చేయాలి.
మీరు బయటికి మీరు సప్లై చేస్తారా?
చేస్తాం సార్. సో బయటికి ఆర్డర్ ఉంటే కనుక కంపల్సరీగా సప్లై అనేది జరుగుతూ ఉంటది. అయితే ఈ చేస్తున్న క్రమంలో ఏంటంటే మా దగ్గర ఉన్న సంఘం వాళ్ళకి కూడా కొన్ని కొన్ని రకాల ట్రైనింగ్స్ కూడా మేము, అంటే ఎఫ్ఐజి మెంబర్స్, ఎఫ్ఐజి మెంబర్ ఒక్కొక్క సంఘంలో 10 మెంబర్స్ అలా ఉంటారు.
సంఘాలు ఎన్ని సంఘాలు?
వాళ్ళలో మహిళలు ప్లస్ ఇంట్రెస్ట్ గల ఉన్న మగవాళ్ళని కూడా తీసుకొని వాళ్ళకి మేము కొన్ని రకాల నైపుణ్యాలను కూడా ఇవ్వడం అనేది జరుగుతది. అలాగే మాకు డిహెచ్ఓ ఆఫీస్ నుంచి కానీ, అగ్రికల్చర్ నుంచి కానీ, కలెక్టర్ ఆఫీస్ నుంచి కానీ కన్వర్జెన్సీ మీటింగ్స్ కానీ, ట్రైనింగ్స్ కానీ అటెండ్ అవుతూ మేము కూడా ఏంటంటే యాక్టివ్ గా పార్టిసిపేషన్ చేస్తున్న క్రమంలో మాకు బోర్డ్ ఆఫ్ డైరెక్టర్లు, మాకు మచ్చరాజు గారు చైర్పర్సన్, అలాగే మాకు బోర్డ్ ఆఫ్ డైరెక్టర్.
ఉంటాయి.
అయితే మేము చేస్తున్న ఈ క్రమంలో, మేము ముందుకు వెళ్తున్న క్రమంలో ప్రతి ఒక్కటి కూడా ప్రజల వద్దకు వెళ్ళాలి. అసలు మనం పండించే పంటలు ఎంతవరకు కూడా అందరికీ వెళ్తున్నాయి, వాళ్ళు ఉపయోగించుకునే విధంగా కూడా వాళ్ళకి కమ్యూనిటీ మొబిలైజేషన్ అనేది మేము చేస్తూ ఉంటాం సార్. అలాగే మేము కూడా కొన్ని ఎన్జిఓస్ తో కూడా కన్వర్జెన్సీ అవుతుంటాము. అయితే మాకు నాబార్డు సపోర్టు, ఐఐఎంఆర్ మానిటరింగ్ సంస్థ అండి. అలాగే మాకు ప్రతిదీ కూడా ఐఐఎంఆర్ నుంచి మాకు రావడం అనేది జరుగుతూ ఉంటది. వాళ్ళు మాకు సీడ్స్ ఇవ్వడం కానీ, రైతులకు మళ్ళీ మేము సీడ్స్ ఇవ్వడం, అలాగే వాళ్ళ దగ్గర నుంచి కొన్ని విత్తనాలు సేకరించుకుంటూ మళ్ళీ ఆ సీజన్ లో వాళ్ళకి ఏం ఇన్పుట్స్ కావాలి అనేది కూడా మేము చేయడం అనేది జరుగుతూ ఉంటది. అయితే ఇస్తాం.
మీ ఫోన్ నెంబర్ వచ్చా?
నా ఫోన్ నెంబర్, నా పేరు నాగమణి, నేను శ్రీ అల్లూరి ఎఫ్ఈఓలో సిఇఓ గా పనిచేస్తున్నాను. నా నెంబర్ వచ్చేసి 9505436891.
Thank you.
Thank you sir.